ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సెప్టెంబర్ పదిహేనవ తేదీ నుండి ఇరవై ఒకటవ తేదీ వరకు గల వార ఫలాలు కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తి వివరాల్లోకి వెళ్తే కర్కాటక రాశి వారికి ఈ వారం ప్రారంభం జీవిత భాగస్వామితో వాదనతో ప్రారంభమవుతుంది. కానీ వారం చివరి నాటికి ఈ వాదనలు పరిష్కరించబడతాయి. అలాగే మీ వివాహ జీవితం మెరుగ్గా ఉంటుంది కాబట్టి ప్రారంభంలో మీ కోపాన్ని అదుపులో ఉంచుకోండి మరియు మీ భాగస్వామి ప్రశాంతమైన వెంటనే వారితో మాట్లాడడం ద్వారా వివాదాన్ని పరిష్కరించండి. ఇంకా బృహస్పతి పదవ ఇంట్లో ఉండడం వల్ల మీరు ఈ వారం డబ్బు పొందుతారు. అలాగే వేగంగా లాభాల్ని పొందుతారు. మీరు ఖర్చు చేయడానికి ఆసక్తిని కలిగి ఉంటారు. ఈ వారం ఏడవ ఇంట్లో శని ఉండడం వల్ల మీ పనిని సాధించే సామర్థ్యం పెరుగుతుంది మరియు మీ వ్యాపార కార్యకలాపాలని సృజనాత్మక పద్ధతిలో విస్తరించడానికి మీరు పెద్ద నిర్ణయం తీసుకోవచ్చు. అలాగే మీ ఆరోగ్యంపై ఎక్కువగా ఆధారపడకండి మరియు మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి ప్రయత్నించండి. ఇంకా మంచి ఆరోగ్యం వైపు మీ ప్రయత్నాల్ని కొనసాగించండి. అలాగే కర్కాటక రాశి వారు ఈ వారం డబ్బు పొందుతారు, కానీ వేగంగా మీకు ఖర్చు అవుతుంది. ఖర్చు చేయడానికి మీరు ఆసక్తి చూపుతారు. అటువంటి పరిస్థితుల్లో భవిష్యత్తులో వచ్చే అన్ని నష్టాల్ని జాగ్రత్తగా చూసుకొని మీ సంపాదనని కూడబెట్టుకునే దిశగా మీరు మీ ప్రయత్నాలు చేయాలి. ఇంకా ఈ వారం మీరు కుటుంబంలో మీ అవగాహనతో సామరస్యాన్ని ఏర్పరచగలుగుతారు. దీనివల్ల సభ్యుల్లో సామరస్యం మరియు సోదర భావన పెరుగుతుంది. ఇది మీ కుటుంబం యొక్క సామాజిక స్థితిని కూడా బలోపేతం చేస్తుంది. అలాగే ఈ వారంలో మీరు విజయవంతమవుతారు. మీ పని సామర్థ్యం ఈ వారంలో అభివృద్ధి చెందుతుంది. తద్వారా మీరు మీ వ్యాపారాన్ని మెరుగుపరచడానికి పెద్ద నిర్ణయం తీసుకోవచ్చు. మరింత సృజనాత్మకంగా ఆలోచిస్తారు. అలాగే మీ నిర్ణయానికి మీ కుటుంబంతో పాటు మీ కార్మికులు కూడా మద్దతునిస్తారు. ఇది మీ విశ్వాసాన్ని పెంచుతుంది మరియు మీరు రెండు రెట్లు వేగంగా ఉత్పత్తి అవుతారు. విద్యార్థులకి కష్టపడి పనిచేసే ఫలాల్ని ఇవ్వడం ద్వారా విజయం సాధించడానికి కృషి చేస్తుంది. అదే సమయంలో పోటీ పరీక్షకి సిద్ధమవుతున్న విద్యార్థులకి కూడా అదృష్టం లభిస్తుంది. ఇక కర్కాటక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే ప్రతిరోజు లింగాష్టకం జపించండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై ఒకటవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.